హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు పల్లి పూర్ణాలు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దాము. ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చేసిన రోజు కంటే మరుసటి రోజు ఇంకా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు అప్పటికప్పుడు చేసుకోవచ్చు ఈ పూర్ణం బూరెలను. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంత టేస్టీగా ఉంటాయి. పిండి రుబ్బే పని లేకుండా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దాం. దీనికోసం ఒక కప్పు పల్లీలు తీసుకోవాలి. స్టవ్ మీద బాండీ పెట్టి దాంట్లో ఈ పల్లీలను వేసుకోవాలి. పల్లీలు దాదాపుగా వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటాయి. స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. వీటిని ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వీటిని ఇలా పొట్టు తీసుకోవాలి. పొట్టు తీసుకున్న తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ఈ పల్లీలు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కొంచెం మెదిగే వరకు మిక్సీ పట్టుకోవాలి. అంటే పల్లీలు ఫిఫ్టీ పర్సెంట్ మెదిగే వరకు మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో బెల్లం తురుము వేసుకోవాలి. అరకప్పు బెల్లం తురుము వేసుకోవాలి. బెల్లం తురుము మీరు స్వీట్ తినేదాన్ని బట్టి వేసుకోండి. స్వీట్ తక్కువ తినేవాళ్ళు అరకప్పు కంటే కొంచెం తక్కువ వేసుకోండి బెల్లం తురుము. బెల్లం తురుము వేసిన తర్వాత మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. మెత్తటి పేస్ట్ లాగా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. లైట్గా రవ్వ రవ్వలాగా ఉండాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు దీనిని ఇలా ప్లేట్లో వేసుకోవాలి. ఇలా ప్లేట్లో వేసుకున్న తర్వాత కొంచెం పిండిని ఇలా చేతిలోకి తీసుకొని ఇలా లడ్డూలను ప్రిపేర్ చేసుకోవాలి. లడ్డూ సైజును మీ టేస్ట్కు తగ్గట్టు మీరు ప్రిపేర్ చేసుకోండి. అన్ని లడ్డూలను ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా లడ్డూలను ప్రిపేర్ చేసుకున్న తర్వాత గోధుమ పిండి తీసుకోవాలి. ఒకటిన్నర కప్పుల గోధుమ పిండి తీసుకోవాలి. ఈ గోధుమ పిండిని ఇలా ఒక బౌల్లో వేసుకోవాలి. మనము ప్రిపేర్ చేసుకున్న లడ్డూ సైజుని బట్టి గోధుమ పిండి కొంచెం ఎక్కువ తక్కువ పట్టొచ్చు, చూసి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో పావు కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. బియ్యం పిండి కంపల్సరీ ఏమి కాదు, ఉంటే వేసుకోండి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోకూడదు.
ఇప్పుడు మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు పిండిలో వాటర్ పోసుకొని కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇలా తిక్కుగా ఉండాలి, పల్చగా ఉండకూడదు. ఇలా పిండిని మంచిగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద బాండి పెట్టుకొని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న లడ్డూని ఇలా చేతిలోకి తీసుకొని పిండిలో ముంచి ఆయిల్లో వేసుకోవాలి. లడ్డూకి పిండి మొత్తం కవర్ అయ్యేలాగా చూసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. వెంటనే కదిలించకుండా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా టర్న్ చేసుకోవాలి. నా వీడియోస్ మీకు మంచిగా అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. టూ సైడ్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎప్పుడైనా సడన్గా స్వీట్ తినాలనిపిస్తే పిండి రుబ్బే పని లేకుండా ఇలా పల్లీ పూర్ణం బూరెలను చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అందరికీ చాలా నచ్చుతాయి. ఇవి త్రీ ఫోర్ డేస్ ఉన్నా పాడవవు. ఈ వీడియో మీకు మంచిగా అనిపిస్తే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.